హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఇంకా ఈ ఆంజనేయ స్వామిని తాకమ్మ, నీకు ఈరోజు అన్ని శుభాలే జరుగుతాయి. బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈరోజు ఒక అదృష్టం నీకు కలిసొస్తుంది, నీ కోరిక జరిగి తీరుతుందమ్మా. అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలి అంటే ఈరోజు వెంటనే హనుమాన్ని పాదాలు పట్టుకో అని చెప్పి చెప్పారు కదండి బాబాగారు. ఈరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి. బాబాగారు చెప్పిన విధానంగా ప్రతి ఒక్కరు కూడా నమ్మకంతో సాయి ఏం చెప్పినా జరిగి తీరుతుంది అని నమ్మకంతో సాయి మీద ఎవరైతే పూర్తి విశ్వాసం పెట్టుకున్నారో వారందరూ కూడా హనుమాను పాదాలను పట్టుకోండి. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వాటి నుండి బయటపడగలిగే మార్గాన్ని అయితే ఈరోజు బాబా గారు అయితే మనకు అందిస్తున్నారండి. మరి మరి ఆ మార్గం ఏంటో, బాబా గారు తీసుకొచ్చిన ఆ అదృష్టం ఏంటో తెలుసుకోవాలంటే ఈ చిన్న కథని వినాల్సిందే. అనగనగా కాశీ విశ్వనాథపురం అనే గ్రామంలో బసవయ్య అనే ఒక పేదవాడు ఉండేవాడు. తన భార్యతో కలిసి జీవిస్తూ ఉండేవాడు. తాను కూలి పనికి వెళ్తూ ఉండగా భార్య ఒక ధనవంతుడు ఇంట్లో పనిచేస్తూ ఉండేది. ఒకరోజు తన భార్య బసవయ్యతో ఇలా అంటుంది, నేను అన్నీ సిద్ధం చేసి ఉంచానండి, మీరు వెళ్ళేటప్పుడు సర్ది కట్టుకొని వెళ్ళండి, నేను పనికి వెళ్తున్నాను. ఈరోజు జీతాలు ఇచ్చే రోజు, ఈ రోజైనా పూర్తిగా జీతం ఇస్తుందా మీ యజమానురాలు, లేకపోతే ఏమైనా కోత పెడుతుందా? ఆమె చేతికి డబ్బు ఇచ్చేంత వరకు తెలియదు ఆమె ఎంత ఇస్తుంది అనేది. అయినా ఏ రోజు పూర్తి జీతం ఇచ్చింది కనుక అది సరిగ్గా చేయలేదు, ఇది సరిగ్గా చేయలేదు, ఇది నీ వల్లే పాడైపోయిందని ఎప్పుడు ఏదో ఒక సాకు చెప్తూ నీ జీతం తగ్గిస్తూ ఇస్తుంది. అలాంటి వారి దగ్గర పని చేయడం దేనికి చెప్పు? నువ్వు మానేయని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు మాత్రం వినవు. జీతం సరిగ్గా ఇవ్వని చోట ఎందుకు పని చేయాలి? మరి ఏం చేయమంటావు? నీకా వారం పని ఉంటే మరొక పానం పని ఉండదు. మరి పని చేయడం వలన ఇంటికి ఎటువంటి లోటు లేకుండా నడుస్తుంది. నేను వెళ్ళి వస్తాను. ఆ విధానంగా సత్య పనికి వెళ్తుంది. అక్కడ సత్య యజమాని సత్యతో ఇలా అంటుంది, ఎన్నిసార్లు చెప్పాలి త్వరగా రమ్మని? రాత్రి తిన్న అంట్లు అలాగే ఉన్నాయి, త్వరగా కడిగి పలహారం వండు, ఆకలేస్తుంది. సమయానికి వచ్చాను కదమ్మా, అయినా చిటికెలో అన్నీ శుభ్రం చేసేస్తాను చూడండి. సరే త్వరగా కానిచ్చేయి, ఇల్లు కూడా శుభ్రం చెయ్యి, ఏం పని చేస్తావో ఏంటో అని సత్య యజమాని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి అలా ఊడ్చుతున్నావు? సరిగ్గా ఊడ్చు, ఎక్కడ మట్టి అక్కడే ఉంది, సరిగ్గా శుభ్రం చేయడం కూడా రాదా నీకు? ఎందుకు పనికిలోకి వస్తావో ఏంటో? అలా కోపం తెచ్చుకోకమ్మా, చేస్తున్నాను కదా, ఎంత చక్కగా పని చేస్తున్నా కూడా ఏదో ఒకటి అంటూనే ఉంటారు.
నిన్ను తిట్టడానికి నాకేం పనిలేదా అనుకుంటున్నావా ఏంటి? కూర్చుంది చాలు, వెళ్ళి పప్పురుబు. అలా ఇంట్లో పనులన్నీ సత్య చేస్తూ ఉండేది. ఆ విధానంగా సత్య యజమాని పనులు చెప్పేదే తప్ప ఆ పనిలో ఏమాత్రం సహాయం చేసేది కాదు. అలా సాయంత్రం వరకు పనిచేసి, అమ్మా అది మొత్తం అయిపోయింది, ఇక నేను ఇంటికి బయలుదేరుతున్నాను. మరి అది ఏంటంటే నసుకుతున్నావెందుకు? వెళ్ళేదాన్ని వెళ్ళవచ్చు కదా. ఎప్పుడు సాయంత్రం అవుతుందా, ఎప్పుడు ఇంటికి వెళ్దామా అని చూస్తూ ఉంటావు. అది కాదమ్మా, ఈరోజు జీతం ఇచ్చే రోజు కదా, ఇస్తే తీసుకొని వెళ్దామని అడుగుతున్నాను అంతే. ఇది మాత్రం బాగా గుర్తుంటుంది. ఇదిగో మొత్తం 8 వరహాలు, ఒకసారి లెక్క చూసుకో. అదేంటమ్మా, మొత్తం 10 వరహాలు కదా. ఈసారి నా వల్ల మీకు ఎటువంటి నష్టము జరగలేదు కదా, అయినా ఎందుకు తగ్గించి ఇస్తున్నారు? దయచేసి ఆ 2 వరహాలు కూడా ఇప్పించమండమ్మా. ఏంటి సత్య, అప్పుడే మర్చిపోయావా ఏంటి? వారం క్రితం అయ్యగారు తీసుకొచ్చిన మిఠాయిలు ఇంటికి తీసుకెళ్ళావు కదా, వాటికి డబ్బులు ఎవరిస్తారు? మీ నాన్న సంపాదించింది ఇక్కడ ఏమైనా ఉందనుకుంటున్నావా? ఆ మిఠాయిలు నాకు అయ్యగారే ఇంటికి తీసుకెళ్ళమని ఇచ్చారమ్మా. దానికి కూడా మీరు డబ్బులు వసూలు చేస్తే ఎలాగమ్మా? అవన్నీ నాకు తెలియదు. అటువంటి మిఠాయిలు నువ్వు బయట కొనాలి అంటే కనీసం 4 వరహాలైనా అవుతుంది. నేను ఇంకా నీ దగ్గర 2 వరహాలు మాత్రమే తీసుకున్నాను. ఇక చాలే గాని వెళ్ళు వెళ్ళు. అప్పుడే వచ్చిన ఇంటి యజమాని కామాక్షి భర్త, ఏమిటే కామాక్షి, ఏమిటి నువ్వు చేస్తున్నది? నేను ఇచ్చిన మిఠాయిలకు డబ్బులు వసూలు చేస్తున్నావా? ఇదిగో సత్య, ఈ 2 వరహాలు కూడా తీసుకెళ్ళు. ఏంటే నీకు అసలు బుద్ధి ఉందా? అటువంటి పేదవారిని ఇబ్బంది పెడుతున్నావు. నీకు 2 వరహాలు మిగిల్చుకొని ఏం చేద్దామని? అలా మీరు వెనకేసుకు రండి, ఇంకా వాళ్ళు నెత్తికెక్కి కూర్చుంటారు. అయినా అంత ఖరీదు చేసే మిఠాయిలు వాళ్ళకి ఇవ్వవలసిన అవసరం ఏముంది? ఇంకోసారి ఇలా చేస్తే ఊరుకునేదే లేదు. చూడు, మన దగ్గర నమ్మకంగా పనిచేసే వారికి ఆ మాత్రం ఇస్తే తప్పేమి లేదులే. ఇక ఈ విషయం ఇంతటితో వదిలేయ్. అలా ప్రతిరోజు పని పేరు చెప్పి సత్యను ఇబ్బందులకు గురి చేస్తూనే ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత సత్య తన భర్త బసవయ్యతో ఇలా అంటుంది, ఇక వాళ్ళ దగ్గర పని చేయడం నా వల్ల కాదయ్యా. ఎంత పని చేస్తున్నా కూడా ఏదో ఒక మాట నన్ను అంటూనే ఉంటుంది. ఒక్క రోజైనా సెలవు పెట్టి ఇంటి పట్టున ఉందాము అంటే కుదరటమే లేదు. నేను ఎప్పటి నుండో చెబుతున్నాను కదా అక్కడ పని మానేయమని, నువ్వు వింటే కదా. అదే సమయంలో జోరుగా వర్షం పడుతుంది. అది చూసి బసవయ్య ఇలా అంటాడు, ఇదేంటిది, ఉన్నట్టుండి ఇంత జోరు వర్షం కురుస్తుంది? అవునండి, నేను వచ్చేటప్పుడు కూడా అసలు మబ్బులే లేవు, అయినా ఇంత పెద్ద వర్షం పడుతుందేంటి? అయినా ఈ వర్షం పడేటప్పుడు వచ్చే మట్టి వాసన ఎంత బాగుంటుందో కదా, నాకు చాలా ఇష్టం.
అవును, వాసన ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పు. అయ్యో, కూడా వీడలు పడుతుంది చూడు, చూస్తుంటే ఆ వర్షానికి గోడ తడిచి పడిపోయేలా ఉంది అంటుండగానే ఆ గోడ విరిగి పడుతుంది. చూడండి ఎలా విరిగి పడిందో. ఇప్పుడు ఈ గోడ బాగు చేయించుకోవడానికి కూడా మన దగ్గర డబ్బులు లేవు. అవును, ఏదో శబ్దం వచ్చింది, నీకు వినపడిందా? అవునయ్యా, నాకు వినబడింది. అది బయట పడింది, ఏదో రాగి చెంబు శబ్దంలా వచ్చింది. సరే, బయటకు వెళ్ళి చూద్దాం పదా. అదిగో అక్కడ ఒక చెంబు పడి ఉంది, ఏదో గుడ్డ కట్టి కూడా ఉంది. దాన్ని తీసుకొని త్వరగా లోపలికి వెళ్దాం పదా. వర్షం బాగా పడిపోతుంది. ఏంటిది? ఒకసారి తెరిచి చూద్దాం. చూడు సత్య, ఇందులో ఏమున్నాయో చూస్తుంటే బంగారు నాణ్యాల్లా ఉన్నాయి. బంగారు నాణ్యాలేంటి? అవి బంగారు నాణ్యాలే. ఆహా, ఇన్ని ఉన్నాయో, వీటితో మనం ఎంత సుఖంగా ఉండవచ్చో, మంచి ఇల్లు కూడా కట్టుకోవచ్చు. ఆ గోడను మళ్ళీ ఎలా కట్టాలరా దేవుడా అని అనుకుంటూ ఉంటే ఈ బంగారం దొరకడం మన అదృష్టం కదయ్యా. ముందు మనం మంచి ఇల్లు కట్టుకోవాలి. వెంటనే పని కూడా మానేస్తాను, నువ్వు కంగారు పడవద్దు. ఇంత డబ్బు ఒకేసారి మన దగ్గరికి వచ్చింది అంటే అందరికీ అనుమానం వస్తుంది. నువ్వు కొన్ని రోజులు పనికి యథావిధిగా వెళ్ళు. నేను ఈ బంగారాన్ని వెండి నాణాలుగా మార్చి తీసుకొని వస్తాను. త్వరగా మనం ఇల్లు నిర్మించుకుందాం. ఏదైనా కొత్త వ్యాపారం కూడా మొదలు పెడదాం. అబ్బా, ఇంత డబ్బు ఉంచుకొని కూడా ఆ గయ్యాలి దగ్గరికి పనికిలోకి వెళ్ళాలా? నా వల్ల కావడం లేదు బాబు. నేను చెప్పేది విను. వారం రోజులు ఓపిక పట్టు, ఆ తర్వాత అన్నీ సర్దుకుంటాయి. అలా మరుసటి రోజు సత్య పనిలోకి వెళ్తుంది. పని ముగించుకున్న తర్వాత, ఇదిగో ఆ బట్టలు చెరువు గట్టు దగ్గరికి తీసుకెళ్ళి చక్కగా ఉతికి తీసుకురా. నిన్న ఆరబెట్టిన బట్టల్లో నా చీర ఎగిరి పక్కింట్లో పడింది, జాగ్రత్తగా ఆరేయ్. అట్టాగేనమ్మా. ఎప్పుడు ఈవిడ పీడ విరగడవుతుందో ఏంటో దేవుడా అని అనుకుంటుంది మనసులో సత్య. ఆ తర్వాత బసవయ్య బంగారు నాణ్యాన్ని ఒకటి తీసుకొని అంగడికి వెళ్తాడు. ఆ వ్యాపారి ఆ బంగారు నాణ్యాన్ని చూసి, ఇంత విలువైన బంగారు నాణ్యం వీడికి ఎక్కడిది? ఎక్కడైనా దొంగిలించాడా? రేయ్, నీకు ఈ బంగారు నాణ్యం ఎక్కడిది? అయ్యా, ఇది నా ఇంట్లో దొరికింది. బహుశా మా పూర్వీకులు దీనిని భద్రంగా దాచిపెట్టి ఉంటారు. నీ కంటికి నేను ఎలా కనబడుతున్నానురా? నిజం చెప్పు, దీన్ని నేను దొంగతనం చేసి తీసుకొచ్చావు కదా? లేకుంటే ఇంత విలువైనది నీకు దొరకడం ఏంటి? నిన్ను చూస్తుంటే కటిక పేదవాడిలాగా ఉన్నావు. నా దగ్గర నీ నాటకాలు కుదరదు. ఉండు, నేనేం చేస్తాను. అయ్యా, నేను నిజమే చెప్తున్నాను. నేను దొంగని కాదు. ఈ బంగారు కాసు మా ఇంట్లో నాకు దొరికింది. నన్ను నమ్మండి.
నేను దొంగను కాదు. నా బంగారు కాసు నా ఇంట్లోనే దొరికింది. నన్ను నమ్మండి. మీరు దానికి తగిన వెండి ఇవ్వకపోయినా పర్వాలేదు. దయచేసి ఆ బంగారు కాసు తిరిగి ఇచ్చేసేయండి. ఏంట్రా దొంగ వెధవ, దొంగిలించి తీసుకొచ్చిన దానికి కూడా అన్ని వెండి నాణ్యాలు ఇస్తారా? మర్యాదగా నేను ఇచ్చిన 10 వెండి నాణ్యాలు తీసుకొని పోతావా, లేకపోతే రాజభట్లకు నేను అప్పగించమంటావా? అవి తీసుకొని బసవయ్య తిన్నగా ఇంటికి బయలుదేరతాడు. ఈ వ్యాపారి ఇంత మోసం చేస్తాడు అనుకోలేదు. 100 వెండి నాణ్యాలు విలువ చేసేదానికి కేవలం 10 వెండి నాణ్యాలు మాత్రమే ఇచ్చాడు. ఇక చేసేది ఏమీ లేదు. అలా దిగులుగా సాయంత్రానికి ఇంటికి చేరుకుంటాడు బసవయ్య. జరిగిందంతా కూడా తన భార్యకు చెప్తాడు. మన అవతారాలు చూస్తే మన పేదరికం ఇందులో ఉట్టి పడుతుంది. చూసినోళ్ళందరూ ఇంత ఖరీదైన బంగారు నాణ్యం వీళ్ళ దగ్గర ఎందుకు ఉంది అని అనుమానం రాదు. మరి ఇంక నుండి ఆ బంగారం మార్చడానికి నువ్వు వెళ్ళొద్దు, నేను వెళ్తాను. నువ్వు మాత్రం చాలా డబ్బున్న దానిలాగా ఉన్నావేంటి? నువ్వు వెళ్ళినవాడు అనుమానించడం ఖాయం, అది నాకు కూడా తెలుసు. కానీ దీనికి నేను ఒక పథకం ఆలోచించానుగా, దానిని రేపే నేను అమలుపరుస్తా. చూడు, తొందరపడితే మొత్తానికి నష్టం వస్తుంది. కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకో. అవన్నీ నాకు వదిలేయండి. 2 రోజులలో 10 బంగారు నాణేలు మార్చి తీసుకొని వస్తా. అది ఎలాగంటావా అని తన మనసులో ఉన్నది తన భర్త చెవిలో చెప్తుంది. బసవయ్య అది విని, అమ్మో, అది అసలే గయ్యాలి, ఏదైనా తేడా వస్తే మొదటికే మోసం వస్తుంది. నేను వేసే పథకం తప్పకుండా పారుతుందయ్యా, రేపు నువ్వే చూస్తావు కదా. అమ్మగారు, నేను బట్టలు ఉతకడానికి చెరువు దగ్గరికి వెళ్తున్నాను. అప్పుడు సత్య మనసులో ఇలా అనుకుంటుంది, దీనిలో ఒక మంచి చీర ఉంది, దీన్ని కట్టుకొని అమ్మగారు ఎప్పుడు అంగడికి వెళ్తూ ఉంటారు కదా, నేను కూడా దీన్ని కట్టుకుంటా. ఈ చీరని ఇక్కడ దాచి పెడతా, ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తా. అప్పుడే బట్టలు ఉతకడం అయిపోయిందా? ఇంత త్వరగా వచ్చేసావు? అసలు సరిగ్గా ఉతికావా లేదా? చాలా బాగా ఉతికానమ్మా, బయట ఆరేసి ఉన్నాయి, కావాలంటే చూసుకోండి. ఒకసారి మనసులో ఇలా అనుకుంటుంది సత్య, అతి త్వరలో నీ దగ్గర పని మానేస్తా, ఆ తర్వాత నీ పని నువ్వు చేసుకోలేక సస్తావు. అలా సత్య పని ముగించుకుని దాచిపెట్టిన తన యజమానురాలి చీరను తీసుకొని ఇంటికి చేరుకుంటుంది. మరుసటి రోజు ఆ చీరను ధరించి పైదాకా కప్పుకొని ఉంటుంది. అది చూసి బసవయ్య ఇలా అంటాడు, ఈ దుస్తుల్లో నువ్వు కొత్తగా ఉన్నావు, కానీ జాగ్రత్త, ఎవరైనా నిన్ను గమనిస్తే మనం ప్రమాదంలో పడతాం. ఎలా వెళ్ళాలో నాకు తెలుసు, నువ్వు కంగారు పడకు, నేను జాగ్రత్తగా వెళ్తానులే. రండి రండి అమ్మగారు, ఈరోజు మీరు వచ్చారంటే రామనాథం గారు ఊళ్ళో లేదా? అవునండి, ఊళ్ళో లేరు, నాకు ఒక పని అప్పగించారు. చూడండి, ఇందులో 10 బంగారు నాణ్యాలున్నాయి, దీనికి సరిపడా వెండి నాణ్యాలు ఇవ్వాలి.
ఈ 10 బంగారు నాణ్యాలకు 1000 వెండి నాణాలు వస్తాయమ్మా, మీరు ఏమీ అనుకోకండి. ఎందుకు ఇన్ని వెండి నాణ్యాలు అవసరం పడింది? ఏదైనా శుభకార్యం ఉందా? అవును, తొందరలో నా తమ్ముడు పెళ్ళి ఉంది. వాడితో కొన్ని వస్తువులు కొనాల్సి ఉంది. ఇంట్లో వెండి నాణ్యాలు లేక నీ దగ్గర తీసుకెళ్తున్నాను. కాస్త త్వరగా ఇప్పిస్తావా? ఇంట్లో చాలా పనులున్నాయి. తప్పకుండా అమ్మగారు, ఇదిగోండి, ఇందులో 1000 వెండి నాణ్యాలు ఉన్నాయి. రామనాథం గారిని అడిగానని చెప్పండి. అలా సత్య త్వరగా అక్కడి నుండి ఇంటికి చేరుకొని వెండి నాణ్యాలను భర్తకు చూపిస్తుంది. ఇదిగోనయ్యా 1000 వెండి నాణ్యాలు. ఇక మనం ఏ పనైనా ఇట్టే మొదలు పెట్టేయవచ్చు. ముందు ఇల్లు బాగు చేసుకుందాం. అవును, ముందు మనం మంచి దుస్తులు కొనుక్కుందాం. ఈ దుస్తుల్లో ఉంటే మన దగ్గరికి ఒక్కరు కూడా పని చేయడానికి రారు. ఇక మీదట అటువంటి కష్టాలు ఏమీ మన దగ్గరికి రావండి. ఇక రేపటి నుంచి నేను పనికి కూడా వెళ్ళకూడదని నిశ్చయించుకున్నాను. అవును, మిగిలిన బంగారు నాణ్యాలు జాగ్రత్తగా ఉంచుకొని మంచి వ్యాపారం మొదలు పెడదాం. ఆ విధానంగా సత్య పనికి వెళ్ళడం కూడా మానేస్తుంది. 2 రోజులు గడిచిన తర్వాత రామనాథం గారు అంగడికి ప్రయాణం అవుతారు. అయ్యా రామనాథం గారు, ఈరోజు మరిన్ని వెండి నాణ్యాలు వచ్చాయి. నీకు చిల్లరగా కావాలంటే వచ్చి తీసుకెళ్ళండి అని ఆ అంగడి వ్యాపారి ఎదురుపడి మాట్లాడతాడు. నాకు వెండి నాణ్యాలు ఎందుకండి, నా దగ్గరే చాలా ఉన్నాయి. అవునులేండి, 2 రోజుల క్రితమే మీ భార్య వచ్చి 10 బంగారు నాణ్యాలు ఇచ్చి వాటికి 1000 వెండి నాణ్యాలు తీసుకెళ్ళింది కదా. శుభకార్యం మీద ఉంది అన్నారు కదా, ఇంకా మీకు అవసరం పడుతుందేమో అని అడిగాను. ఏమిటి మీరు అనేది? నా భార్య ఎప్పుడు వచ్చి వెండి నాణ్యాలు తీసుకెళ్ళింది? ఆ విషయం నాకు అసలు తెలియలేదు. అదేంటి, మీరు ఊళ్ళో లేరని తానే వచ్చి చెప్పారు. అయితే నేను అనుమానించింది నిజమేనమాట. నేను లేని సమయంలో నా డబ్బు మొత్తం పుట్టింటికి చేరవేస్తుందన్నమాట. ఓ అదా, నేను మర్చిపోయానండి. అవును, నేనే పంపాను. అంత పెద్ద మొత్తంలో తీసుకురావడం కదా, పని వారిని పంపితే అంత మంచిది కాదని నా భార్యను పంపానండి. వెంటనే ఇంటికి చేరుకుంటాడు రఘునాథం. ఇంటికి వెళ్ళే సమయానికి తన భార్య, తమ్ముడు శివ అక్కడ ఉంటారు. అది చూసిన రామనాథం బయట నిలబడి చూస్తాడు. ఏమిటి ఈ సమయంలో వీడు వచ్చాడు, అసలు వీడు ఏం మాట్లాడుకుంటున్నారు అని చాటుగా నిలబడి వింటాడు. ఇంకా బావ రాలేదా అక్క? ఇక నన్ను వెళ్ళమంటావా? నాకు వేరే పని ఉంది. ఉండరా, ఇప్పుడే వస్తా. ఇదిగో ఈ 5 బంగారు నాణేలు తీసుకెళ్ళు. నేను ఇచ్చానని చెప్పి అమ్మకివ్వు. పోయినసారి వచ్చినప్పుడు 5 బంగారు నాణాలు ఇచ్చావు కదక్క, ఇప్పుడు ఏమో ఇంకొక 5 బంగారు నాణాలు ఇస్తున్నావు. దేనికక్క? అవన్నీ నేను అమ్మకి చెప్తానులే గాని జాగ్రత్తగా తీసుకెళ్ళు. అలా కామాక్షి తమ్ముడు శివ ఆ బంగారు నాణ్యాలు తీసుకొని వెళ్ళిన తర్వాత నేను అనుకున్నది నిజమే. ఇది నాకు తెలియకుండా నా డబ్బంతా పుట్టింటికి తరలిస్తుంది. ఇక ఉపేక్షించి లాభం లేదు. నన్ను మోసం చేసిన వారు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఏమిటి కామాక్షి, నా డబ్బు మొత్తం మీ ఇంటి పుట్టింటికి తరలిస్తున్నావా? ఓ అదే, నాకు ఒక పెద్ద హారం తయారు చేస్తుంది మా అమ్మ. అందుకే మా తమ్ముడికి కొంత బంగారు ఇచ్చి పంపుతున్నాను. అక్కడ బంగారు ఆభరణాలు తయారు చేసేవారు చాలా పనితనం ఉన్నవారు, కొత్త కొత్త హారాలు తయారు చేస్తారని. నోర్ముయ్, ఇప్పుడు నేను అడిగిన వరకు ఎందుకు చెప్పలేదు ఆ విషయం? ఆ విషయం బయటపడింది కాబట్టి ఇప్పుడు ఈ సాకు చెప్తున్నావు. నీలాంటిది ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. అదేంటండి, నేను హారం తయారు పూర్తి అయిన తర్వాత మీకు చూపిద్దామని మీకు చెప్పలేదు అంతే. ఇందులో నాకు ఎటువంటి దురుద్దేశము లేదు, నన్ను నమ్మండి. అవునా? అయితే మొన్న అంగడికి వెళ్ళి 10 బంగారు నాణ్యాలు తీసుకెళ్ళి 1000 వెండి నాణ్యాలు ఎందుకు మార్చుకొని ఎందుకు తెచ్చావు? మన ఇంట్లో ఏదో శుభకార్యం ఉందని చెప్పావంట. మన ఇంట్లో ఏముంది శుభకార్యం? అయ్యో భగవంతుడా, నేనెప్పుడు అంగడికి వెళ్ళానండి? వెళ్ళిందే కాకుండా వెండి నాణ్యాలను ఎందుకు మార్చుకొని తెచ్చాను? అయినా మన ఇంట్లోనే చాలా వెండి నాణ్యాలు ఉండగా అంగడికి వెళ్ళి మార్చుకొని రావాల్సిన అవసరం మనకేముందండి? ఇక చాలించు నీ నాటకం. ఆ దుకాణదారుడికి నువ్వు బాగా తెలుసు. అతడు నిన్ను గుర్తించి నాకు చెప్పాడు. ఎక్కడో పొరపాటు జరిగిందండి. అసలు నేను ఇక నాకు నువ్వేమి చెప్పనక్కర్లేదు. వెంటనే నువ్వు బయలుదేరి నీ పుట్టింటికి పో, మళ్ళీ తిరిగి రాకు. అది కాదండి, నేను అంగడికి వెళ్ళలేదంటే మీరు వినరే. ఇంకొక మాట నువ్వు మాట్లాడినా నేను ఇక్కడే చంపేస్తాను. వెంటనే పో ఇక్కడి నుంచి. ఆ విధానంగా రామనాథం భార్యతో గొడవపడి పుట్టింటికి పంపిస్తాడు. అలా వారం రోజులు గడిచిన తర్వాత జరిగిన విషయం బసవయ్యకు తెలుస్తుంది. చూడు, నువ్వు చేసిన పనికి మీ యజమానురాల్ని పుట్టింటికి పంపించేశాడంట ఆ రఘునాథం గారు. అమ్మయ్య, మంచి పని జరిగింది. నన్ను ఇన్ని కష్టాలు పెట్టింది. అలాంటి దానికి అలాగే జరగాలి. నోర్మోయ్, అలా చేయడం చాలా తప్పు కదా. మనం ఇప్పుడే రఘునాథ గారికి వెళ్ళి చెబుదాం. మరి మన దగ్గర అంత బంగారం ఎలా వచ్చింది అని అడిగితే మనం ఏం చెప్పాలండి? మనకు ఎలా దొరికిందో, దాన్ని తీసుకెళ్తే అంగట్లో ఎలా అనుమానించారో, ఏ పరిస్థితుల్లో యజమాని దుస్తులు వేసుకొని వెళ్ళవలసి వచ్చిందో అన్నీ వివరంగా చెబితే ఆయన నమ్ముతాడు. రఘునాథం గారు చాలా మంచివారు. మన వల్ల వాళ్ళు విడిపోవడం నాకు ఇష్టం లేదు. సరే పద వెళుదాం. అలా సత్య, బసవయ్య ఇద్దరు కలిసి రఘునాథం దగ్గరికి వెళ్ళి జరిగిందంతా వివరిస్తారు. ఇదిగోనయ్యా, నేను తీసుకెళ్ళిన అమ్మగారి చీర.
దీనివల్లే ఆ వ్యాపారి అమ్మగారే వచ్చి బంగారు నాణాలు మార్చారని మీకు చెప్పి ఉంటారు. మేము మా బంగారం మార్చుకుందామన్న ఉద్దేశంతో ఈ చీరని తీసుకెళ్ళాం. కానీ ఇలా జరుగుతుందని మేము అస్సలు ఊహించుకోలేదయ్యా. మమ్మల్ని క్షమించండి అయ్యా. పోనీలే, మీ పూర్వీకులు ఎవరో మీకు మంచి చేసి మీకు పేదరికం నుంచి బయటపడేశారు. సరే, నేను ఇప్పుడే వెళ్ళి నా భార్యను తీసుకొస్తాను. ఇది జరగడం కూడా ఒక విధంగా మంచిదే అయింది. ఇప్పటికైనా మా కామాక్షికి బుద్ధొచ్చి ఉంటుంది. అలా సత్య, బసవయ్య కలిసి రఘునాథం కామాక్షిని కలుపుతారు. ఆ తర్వాత మంచి ఇల్లు కట్టుకొని చక్కటి వ్యాపారం చేస్తూ ఇద్దరు చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ఈ కథను బట్టి బాబాగారు ఈరోజు మనకు అందిస్తున్న గొప్ప సందేశం, ఈరోజు ఎవరైతే బాబాగారి మీద నమ్మకంతో హనుమాన్ పాదాలని పట్టుకున్నారో వారందరి జీవితంలో కూడా అదృష్టం కలిసి రావాలని కోరుకుంటున్నాను. అలాగే మన కోరిక ఏదైనా ఎన్నో రోజులుగా మనం ఇబ్బంది పడుతున్నామో ఆ కోరిక తీరాలని మనస్ఫూర్తిగా మనం కోరుకుంటున్నామో వారికి ఖచ్చితంగా అదృష్టం కలిసి వచ్చి వారి వారి కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే జీవితంలోనే ఏదైనా సాధించాలి అన్న పట్టుదల ఉంటే, అదృష్టం కనుక ఉంటే ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. దేనికైనా అదృష్టం కలిసి రావాలి అనేది దీనికోసమే. మరి ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశాన్ని మీ అందరికీ నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖిన భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖిన భవంతు. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.